Welcome back to Come on India. So ఓవరాల్గా ఒలింపిక్స్ గురించి అనలైజ్ చేయడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు స్పోర్ట్స్ అనలిస్ట్ రాకేష్ దేవారెడ్డి గారు. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఫైన్ అండి, how are you?
I'm good.
So ఓవరాల్గా నిన్నటి వరకు మను భాకర్ పేరు బాగా వినిపించింది, ఇవాళ స్వప్నిల్ పేరు బాగా వినిపిస్తుంది.
అవును. అవును.
సో ఒకే క్రీడలో ఒలింపిక్స్లో భారత్కి 3 పతకాలు రావడం ఇది ఫస్ట్ టైం, ఎలా అనిపిస్తుంది?
See, absolutely amazing. ఎందుకంటే ఇండియా జనరలీ ఒలింపిక్స్కి వెళ్తుంది అన్నప్పుడే మనకు ఒక డిఫరెంట్ ఎక్సైట్మెంట్, దానికి ఒక రీజన్ కూడా ఉంది.
ఎక్సైట్మెంట్ ఉంటుంది.
Because ఇండియాలో క్రికెట్ మించి ఏ స్పోర్ట్ ఇంకా డామినేట్ చేయట్లేదు. But at least season by season మనం 2020 చూసినా, ఇప్పుడు 2024 చూసినా కూడా ఒలింపిక్స్ని ఫాలో అవుతున్న పబ్లిక్ కూడా చాలా పెరిగారు.
అవును అవును
ఒకప్పుడు ఒలింపిక్స్ జరుగుతుందంటే ఓకేలే ఒలింపిక్స్ జరుగుతుంది, ఎవరికో ఎక్కడో మెడల్ వస్తుందిలే అన్నట్టుండే.
అవును
కానీ last 4 5 3 4 I would say Gagan Narang కావచ్చు, పివి సింధు కావచ్చు, ఆ తర్వాత సైనా నెహ్వాల్ కావచ్చు, గగన్ నారంగ్ కావచ్చు, అండ్ then last time చూసుకుంటే మీరాబాయి చాను కావచ్చు, వీళ్ళంతా స్లోగా ఎప్పుడైతే మెడల్ సాధిస్తున్నారో అప్పటి నుంచి కొంచెం ఇంపార్టెన్స్ పెరిగింది ఒలింపిక్స్ క్రీడలకు.
అవును అవును అవును
అండ్ that to government కూడా సపోర్ట్ చేస్తుంది. That is very very important. ఈ సీజన్ కంటే ఈ 2024 ప్యారిస్ ఒలింపిక్స్కి వచ్చేవరకు ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో, లైక్ మీరు రైఫిల్ తీసుకోవచ్చు, హాకీ, లేదంటే ట్రాక్ అండ్ ఫీల్డ్, బాక్సింగ్ కావచ్చు, జూడో కావచ్చు, షార్ట్ పుట్, ఇలా ఎలాంటి ఈవెంట్ తీసుకున్నా కూడా ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ఎవరైతే ప్లేయర్స్ క్వాలిఫై అవుతున్నారో ప్యారిస్కి వెళ్ళడానికి అని చెప్పి వాళ్ళకు ముందు నుంచే ట్రైనింగ్ ఇవ్వడం, కావాల్సిన ఫెసిలిటీస్ని ఇవ్వడం. ఇందాక మీరు చెప్పినట్టు రైఫిల్లో 3 మెడల్స్ కూడా వచ్చినాయి, వాళ్ళకు కూడా ముందు నుంచే ట్రైనింగ్ ఇవ్వడం, కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్.
అవును అవును.
ఇందాక మీరు చదువుతున్నప్పుడే నేను చూశాను, ఈ మన మొన్న మెడల్ గెలిచిన, నిన్న మెడల్ గెలిచిన అతన్ని చూస్తే తన ఓన్ మనీతోని లోన్ తీసుకొని 8 లక్షలు పెట్టి రైఫిల్ కొన్నాడంటే నమ్మరు.
అంటే ఎవరు నమ్మరు కదా First, గెలిచేంత వరకు ఎవరు నమ్మరు.
Yeah, first yeah, and that is very very inspiring. అక్కడ not just ఆ ప్లేయర్, ఆ అథ్లీట్ని మాత్రమే కాదు, we have to appreciate his father also.
అవును.
తను లోన్ తీసుకొని ఎవరి నమ్మకం లేకున్నా కూడా తన కొడుకు మీద తన నమ్మకం పెట్టుకొని 8 లక్షలు, it's a huge amount.
8 లక్షలు అంటే చిన్న అమౌంట్ కాదు కదా.
ఇండియాలో 8 లక్షలు అనేది చాలా పెద్ద అమౌంట్.
అవును అవును
that తను ఒక రైల్వేలో జాబ్ చేస్తూ ఫస్ట్ వచ్చిన శాలరీని 3 lakhs save చేసి కొనుక్కోవడం, ఆ తర్వాత ఇంకో దాని మీద తనకి ఇంట్రెస్ట్ రావడం. So I think it's a journey of emotions.
అవును అవును.
Yeah, సో ఓవరాల్గా చూస్తే మను బాకర్ కావచ్చు, కుషాల్ కావచ్చు, వీళ్ళు I think amazing. వాళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. క్రికెట్ డామినేట్ చేస్తున్న ఇండియాలో ఇలా పేరు సంపాదించుకోవడం, క్రికెట్ని పక్కన పెట్టి, it's just amazing. ఇంకా దానిలో యా
ఎస్, మీరు అన్నట్లు కరెక్టే. సో భారత్ పరిస్థితి ఎలా ఉంది ఒలింపిక్స్లో? భారత్ టీం ఇప్పుడు 44వ స్థానంలో ఉంది.
అవును,
ఇది ఇంకా బెటర్ అయ్యే ఛాన్స్ ఉందా? ఎలా అనిపిస్తుంది?
సో బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. But very unfortunate, PV Sindhu కావచ్చు, నిఖత్ జరీన్ కావచ్చు, సాత్విక్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఓడిపోయారు. అదొకటి ఇండియాకి డిసప్పాయింటింగ్. ఇప్పటివరకు పివి సింధు ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ మెడల్స్ గెలిచింది, తను ఈసారి కూడా గెలుస్తుంది కావచ్చు, హ్యాట్రిక్ తీస్తుంది కావచ్చు అనుకోరు.
హ్యాట్రిక్ కొడుతుంది అనుకున్నారు. అవును.
అండ్ నిఖత్ జరీన్ కూడా తన మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ సమ్ టైమ్స్ it happens, దానికి అనేక కారణాలు ఉంటాయి. కొన్నిసార్లు అపోనెంట్ చాలా స్ట్రాంగ్గా ఉండడం, మనం ఎంత స్ట్రాంగ్గా ఫిజికల్గా మన క్రీడ మీద అంత పట్టున్నా కూడా కొన్నిసార్లు when you get into the arena, మీరు ఆ మెంటల్ స్ట్రెంగ్త్ లేకున్నా కూడా ఓడిపోవాల్సి వస్తుంది. మీరు సాత్విక్ అండ్ శెట్టిది గేమ్ చూస్తే వాళ్ళు లీడ్లో ఉండే. I know it was opposite, వాళ్ళు చాలా స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నప్పటికీ కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆ లీడ్ని కోల్పోవడం, మ్యాచ్ ఓడిపోవడం. అది గెలిస్తే డెఫినెట్గా, ఎందుకంటే సాత్విక్ వీళ్ళంతా కూడా మెడల్స్ తీసుకొస్తారు ఇండియాకు అన్న లాంటి ప్లేయర్స్ ఉండే.
హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న వాళ్ళంతా వెనక్కి వచ్చేసారు.
చాలా. మనం ఒకసారి లిస్ట్ చూస్తే ఎక్స్పెక్టేషన్స్ ఉన్న దాంట్లో మీరు చూడండి, పివి సింధు, నిఖత్ జరీన్, సాత్విక్ కావచ్చు, వీళ్ళంతా డిసప్పాయింట్ చేశారు. అండ్ వేరస్ మను బాకర్ ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, బట్ తను అంతగా మెడల్స్ తీసుకొస్తుందని.
ఎగ్జాక్ట్లీ.
అండ్ స్వప్నిల్ కుశాల్ అయితే మీరే ఇందాక చెప్పినట్టు ఎవరికి ఎక్స్పెక్టేషన్, ఎవరికి కూడా ఎక్స్పెక్టేషన్స్ లేవు.
ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఇవన్నీ కూడా. అవును.
కొన్నిసార్లు ఏమైందంటే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు ఆ ప్రెషర్కి లోన్ అవుతుంటారు.
ఎగ్జాక్ట్లీ.
నిఖత్ జరీన్ అయితే తన మీద చాలా ప్రెషర్ ఉండే, అండ్ పివి సింధు మీద కూడా ప్రెషర్ ఉండే, <clears throat> ఎందుకంటే 2 టైమ్స్ గెలిచింది, థర్డ్ టైం గెలిచి హ్యాట్రిక్ తీసుకొస్తుంది ఇండియా కన్నా, ఆ ప్రెషర్ అయితే డెఫినెట్గా ఉంది.
అంటే వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇందాక పివి సింధు మాట్లాడింది నేను చూసాను, నిఖత్ జరీన్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, స్వప్నిల్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు.
యా
వీరు ముగ్గురు స్టేట్మెంట్స్ వేరు వేరుగా ఉన్నాయి. ఇప్పుడు స్వప్నిల్ కూడా చెప్పారు, నేను స్కోర్ బోర్డ్ అసలు చూడలేదు, ఓన్లీ నేను శ్వాస మీదే కాన్సన్ట్రేట్ చేశాను.
యా యా
నిఖత్ జరీన్ మాట్లాడారు, తను ఫస్ట్ టైం వచ్చింది కానీ చాలా స్పీడ్గా ఆడింది, ఎక్కడో నేను డిస్టర్బ్ అయ్యాను అని చెప్పేసి.
అదే
సింధు కూడా అదే చెప్పారు. సో వాళ్ళ మైండ్ ఎలా ఉంటుంది అసలు?
<clears throat> మీరు ఏ స్పోర్ట్ తీసుకున్నా కూడా, మీరు అథ్లెటిక్స్ తీసుకోండి, బ్యాడ్మింటన్ తీసుకోండి, టీమ్ గేమ్ తీసుకోండి, ఇండివిజువల్ గేమ్, టెన్నిస్ లాంటిది ఏది తీసుకున్నా కూడా ఏమైందంటే it's a fraction, ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో గేమ్ ఇటు నుండి అటు మారిపోతుంటుంది. ఆ fraction of second concentration lose అవ్వద్దు. మీరు the moment you lose your concentration me confidence పడిపోతుంది. The moment you get ఇంకో ఆపోజిట్ పర్సన్కి మీరు ఆ పాయింట్ ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఇచ్చిండ్రు అనుకోండి, then ఇంకా మళ్ళీ దాన్ని కోలుకోవడం, మళ్ళీ దాన్ని రీగెయిన్ చేయడం, మళ్ళీ ఆ లీడ్ సాధించడం, స్పెషల్లీ బ్యాడ్మింటన్ లేదంటే పింగ్ పాంగ్, టేబుల్ టెన్నిస్ ఇలాంటి గేమ్స్లో చాలా కష్టం అవుతుంది. రైఫిల్ లాంటి ఈవెంట్స్ అయినా లేదంటే బాక్సింగ్లో చూసినా కూడా ఒక పాయింట్ ఆపోజిట్ అథ్లీట్కి ఎక్స్ట్రా వచ్చి మీరు మళ్ళీ ఆ పాయింట్ని సాధించి మళ్ళీ ఆ లీడ్లోకి రావాలంటే చాలా కష్టం. సో ఆ fraction of second concentration lapse కోల్పోవడం వల్ల అపోజిషన్ ప్లేయర్, అపోజిషన్ అథ్లీట్ నాకంటే స్ట్రాంగ్ ఉన్నాడు అనేది మైండ్లో వచ్చిందంటే ఇంకా అక్కడే you are done and dusted.
అదొక్కటి మైండ్లో వస్తేనే కష్టం అంట.
అది చాలా వరకు చాలా వరల్డ్ క్లాస్ లెజెండరీ ప్లేయర్స్ చూస్తే they overcome that. ఎంత లెజెండరీ ప్లేయర్స్ అయినా కూడా కొన్ని కొన్నిసార్లు ఓవర్కమ్ చేయడం కష్టం అవుతుంది. అండ్ that ఇందాక చెప్పినట్టు వీళ్ళిద్దరు నిఖత్ జరీన్, పివి సింధు వీళ్ళిద్దరు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అథ్లీట్స్, వాళ్ళకు యా ప్రెషర్ ఉంటుంది.
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ప్లస్ ఆ ప్రెషర్ ఉండొచ్చు మేబీ.
And that too Sindhu has gone through different kinds of aspects. తన కోచ్ని చేంజ్ చేయడము, కొన్నిసార్లు she had to fought with association, ఈ కోచ్ వద్దు నాకు ఆ కోచ్ కావాలనడం, then foreign కోచ్ని తీసుకురావడం.
ఓకే ఓకే.
ఇప్పుడు మనందరికి తెలిసిన హీరోయిన్ దీపికా పదుకొనే వాళ్ళ ఫాదర్ ప్రకాష్ పదుకొనే కోచ్గా పెట్టుకోవడం తను. సో డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఆల్రెడీ పేరు వస్తుందో, మీరు లైమ్ లైట్లో ఉన్నారో, మీరు ప్రెషర్ 100% ఎక్స్టర్నల్ ప్రెషర్ ఉంటుంది.
ఖచ్చితంగా, ఎస్.
సో ఆ ప్రెషర్ని హ్యాండిల్ చేయగలగాలి. I don't think వీళ్ళిద్దరూ ఆ ప్రెషర్ని హ్యాండిల్ చేయలేనటువంటి అథ్లీట్స్ కాదు, because they have played world class events, ప్రపంచం అంతా తిరుగుతున్నారు. It's just that a bad day అంతే.
అంతే.
యా
అంతే. సో ఇప్పుడు హాకీని తీసుకుంటే మన టీమ్స్ ఇంతకుముందు ఒలింపిక్స్లో ఎన్నో అద్భుతాలు సాధించాయి.
యా
ఇవాళ జరగబోయే హాకీ ఆస్ట్రేలియాతో తలపడుతుంది.
అవును.
అండ్ బలాబలాలు, ఈ రెండు టీమ్స్ బలాబలాలు ఎట్లున్నాయి అసలు?
అబ్సల్యూట్గా ఆస్ట్రేలియా చాలా స్ట్రాంగ్గా ఉంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఆల్రెడీ లాస్ట్ గేమ్లో బెల్జియంతో అనుకుంటే లాస్ట్ టైం ఒలింపిక్ మెడల్ గెలిచిన టీంతో ఇండియా ఓడిపోయి వస్తుంది. But both the teams have already qualified for the quarter finals. ఇక్కడ ఆస్ట్రేలియాతో గెలిస్తే ఇండియా ఏమవుతుందంటే సెమీఫైనల్కి వెళ్తుంది కాబట్టి సెమీఫైనల్లో ఓడిపోయినా కూడా మీకు ఇంకొక ఛాన్స్ ఉంటుంది. You can get that bronze medal, third position కోసం జరిగే మ్యాచ్ ఉంటుంది.
ఓకే.
సో దానికోసం you can actually fight for it. But ఇక్కడ ఆస్ట్రేలియాను ఓడించడం చాలా కష్టంగానే కనిపిస్తుంది. Indian strength and Australian strength చూస్తే అది చూడాలి మళ్ళీ ఎట్లా ఉంటుంది ఏందనేది, because players బాగానే ఉన్నారు ఇండియా.
okay.
అండ్ ఇందాక మీరు చెప్పినట్టు ఇప్పటివరకు ఓవరాల్గా ఒలింపిక్స్ హిస్టరీ మొత్తం చూసినా కూడా ఇండియా ఎక్కువ మెడల్స్ గెలిచింది కూడా హాకీలోనే, ఎక్కువ మెడల్స్ వచ్చింది కూడా టీమ్ ఆస్పెక్ట్స్లోనే, హాకీలోనే.
హాకీ, అవును అవును.
1980స్లో ఇండియన్ హాకీ టీమ్ని చాలా స్ట్రాంగెస్ట్ టీమ్ ఇన్ the వరల్డ్లా పరిగణించేది. అది కాస్త స్లోగా మెల్లమెల్లగా ఆ పర్ఫార్మెన్స్ రాకపోవడం, స్లోగా డౌన్ఫాల్ వచ్చింది. But last couple of seasons నుంచి కొంచెం బెటర్గా అయింది. And Orissa government last time Nitish Naveen Patnaik తను సీఎంగా ఉన్నప్పుడు హాకీ ఇంటర్నేషనల్ స్టేడియం బిల్డ్ చేయడం, అక్కడ హాకీ వరల్డ్ కప్ని నిర్వహించడం, సో ఇలాంటివి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెటర్ అవుతున్న కొద్దీ అథ్లీట్స్ బెటర్ అవుతుంటారు.
Okay okay.
Yeah
so మామూలుగా రూరల్ నుంచి వచ్చే వాళ్ళకి ఒలింపిక్స్ గురించి అంత పెద్ద తెలీదు, ఫోకస్ చెయ్యరు వాళ్ళు.
అవును.
అసలు ఎలా వెళ్తారు వీళ్ళు ఒలింపిక్స్కి? దానికి ఏమైనా సెలెక్షన్స్ ఉంటాయి? ఇప్పుడు క్రికెట్ నుంచి అయితే కొంచెం focus చేస్తారు.
Yeah yeah
దీన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి ఎలా వెళ్ళాలి అసలు?
it's very simple. ఇప్పుడు క్రికెట్ మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నట్టు క్రికెట్ గురించి అందరికీ తెలుసు. క్రికెట్లో ఏముంటుంది, డిస్ట్రిక్ట్ సెలెక్షన్స్, ఆ తర్వాత స్టేట్ సెలెక్షన్స్, ఆ తర్వాత రంజీ ట్రోఫీ ఆడాలి, then you do better performance, మీరు ఇండియా ఏ టూర్కి వెళ్తారు, then you play for India. Same ఇక్కడ కూడా అలానే ఉంటుంది. మీకు డిస్ట్రిక్ట్ అసోసియేషన్స్ ఉంది, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ కూడా ఉంది, దానికి అఫిలియేటెడ్గా స్టేట్ అసోసియేషన్స్ కూడా ఉంటాయి, స్టేట్ అసోసియేషన్స్కి అఫిలియేటెడ్గా డిస్ట్రిక్ట్ అసోసియేషన్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో అలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ వస్తుంటారు. ఇప్పుడు మనకి హైదరాబాద్లో గచ్చిబౌలి కూడా ఉంది. గచ్చిబౌలి స్టేడియంలో అథ్లీట్స్ అందరికీ ట్రైనింగ్ ఇస్తారు, అక్కడే అకామిడేషన్ ఇచ్చి మల్టిపుల్ స్పోర్ట్స్కి అక్కడ అకామిడేషన్ ఇస్తారు.
అవును.
So it is all taken by the Indian Olympic Association. So అదే ప్రాసెస్లో ప్లేయర్స్ వస్తుంటారు. ఇక మీరు ఒలింపిక్స్కి సెలెక్షన్ ఎట్లా అని అంటే సేమ్ లైక్ ఇండియన్ టీం, మంచిగా ఆడిన వాళ్ళని, ప్రాస్పెక్ట్ ఉన్న వాళ్ళని టీంలోకి తీసుకుంటారు. Same here ఓకే, ఇతన్ని పంపిస్తే there is a prospect, this guy or this girl can get us a medal అన్న థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, టీమ్కి సెలెక్టర్స్ ఉంటారు, ప్రెసిడెంట్ ఉంటారు, సెక్రటరీ ఉంటారు, everybody is there. It's same process.
Okay okay
కాకపోతే ఏంటంటే దురదృష్టం అనాలో అదృష్టం అనాలో ఏంటో తెలియదు. ఒకవైపు చూస్తే అదృష్టంగా ఇండియాలో క్రికెట్ చాలా డెవలప్ అయింది, చాలా మనీ ఇన్ఫ్లో ఉంది. And thanks to BCCI కూడా ఇండియన్ ఒలింపిక్స్ కంటింజెంట్కి ఒక 8.5 crores ఏమో హెల్ప్ చేశారు.
very nice.
Yeah, So వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, but government has to take sustainable steps to develop these games.
Okay.
Cricket ఒకటే కాదు కదా, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, అసలు తెలియనివి చాలా ఉన్నాయి.
Yeah,
ఇప్పుడు ఒలింపిక్స్లో లిస్ట్ అవుట్ చూస్తే తెలుస్తుంది చాలా మందికి.
being a cricket player నాకు కూడా అనిపిస్తుంది, క్రికెట్ మాత్రమే కాదు అదర్ అన్ని గేమ్స్ కూడా. మీరు సెయిలింగ్ ఉంది, జూడో ఉంది, హాకీ ఉంది, టేబుల్ టెన్నిస్ ఉంది, బ్యాడ్మింటన్ ఉంది, రైఫిల్ ఉంది, ఇంకా ఇట్లా పోతూ ఉంటే ఎన్నో ఉన్నాయి, చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి.
అవును అవును.
I think government concentrate చేసింది ఈసారి. ఇప్పటివరకు 7 మెడల్స్ ఇండియా సాధించింది హైయెస్ట్. అండ్ ఈ 2024 ప్యారిస్ ఒలింపిక్స్కి వెళ్ళినప్పుడు అందరికీ ఆ నమ్మకం ఉండే, అట్లీస్ట్ డబుల్ డిజిట్ అయినా వస్తుంది ఇండియాకి, 10 మెడల్స్ అయినా సాధిస్తారని. సో it's almost day 7 ఈరోజు. ఇప్పటి వరకు 3 వచ్చినాయి, అండ్ ఆ 3 కూడా బ్రాంజ్ మెడల్సే. ఆ బ్రాంజ్ కూడా రైఫిల్లో వచ్చింది, that two 2 medals ఒకే అమ్మాయికి, అండ్ ఇంకొకటి ఇందాక చూసింది, 3 మెడల్స్.
అండ్ మీరు చెప్పారు కదా ఇప్పుడు 2020లో టోక్యో ఒలింపిక్స్ కదా, 7 పతకాలు. ఈసారి దాన్ని ఓవర్కమ్ చేసే అవకాశం ఉందా?
ఛాన్సెస్ ఉన్నాయి, you never know. కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా మెడల్స్ గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. లాస్ట్ సీజన్ ఒక టీమ్ గేమ్లో అమ్మాయిలందరూ వాళ్ళంతా చాలామంది దాంట్లో హౌస్ వైఫ్స్ కూడా ఉండే. అదొక different kind of sport. First టైమే దాన్ని ఒలింపిక్స్లో ఇంక్లూడ్ చేశారు.
ఓకే,
ఇండియా నుండి వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి నమ్మకం లేదు, అసలు ఎవరికీ నమ్మకం లేదు ఆ ఆస్పెక్ట్లో ఇండియా పార్టిసిపేషన్ ఉండాలి అని చెప్పి పంపిస్తే they brought us the medal.
వీళ్ళు ఏం చేస్తారని. Okay, అన్ఎక్స్పెక్టెడ్గా రావచ్చు.
So అట్లాంటి అన్ఎక్స్పెక్టెడ్గా రావచ్చు. I'm pretty sure ఇంకా టైం ఉంది, because మన తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ ఉంది టేబుల్ టెన్నిస్లో, అండ్ then Sarath Kamal ఉన్నాడు, లక్ష్య సేన్ ఉన్నాడు, అండ్ then మన మను బాగర్, ఈషా సింగ్, గోల్ఫ్ కూడా ఉంది ఈరోజు.
ఎస్.
So there are chances India 10.
And Archery గురించి కూడా బాగా వినిపిస్తుంది, పాజిటివ్గా ఉంది.
Yes, yeah, ఆర్చరీ టీం కూడా చాలా బాగుంది.
ఎలా ఉంది టీమ్?
బట్ ప్రాబ్లం ఏంటంటే మీరు ఈ చైనా, తైవాన్ ఇలాంటి కంట్రీస్తో కంపేర్ చేస్తే ఇండియా డెఫినెట్గా అథ్లెటిక్స్లో ల్యాక్ అవుతుంది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవడం, ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడం, కావాల్సిన ఫండ్స్ ప్లేయర్స్కి లేకపోవడం, అండ్ వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్. ఇందాకే మనం చూసాం, తను సొంతంగా 8 లక్షలు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చింది.
కానీ స్పాన్సర్స్ ఉన్నారా అండి? ఒకసారి గెలిచిన తర్వాత ఒలింపిక్స్కి వెళ్ళడానికే స్పాన్సర్స్ ఉంటారా, వీళ్ళకి కూడా ఉంటారా?
వెళ్ళేంత వరకు ఇప్పుడు మీరు చూస్తే I don't know whether I can tell the name or no, ఆ స్పాన్సర్ నేమ్ చెప్పొచ్చో లేదో తెలియదు. JSW అనే ఒక కంపెనీ ఈ ఇండియన్ కంటింజెంట్ మొత్తానికి వాళ్ళే sponsor.
Okay.
Right from dresses, trousers అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. ఇప్పుడు మను బాగా చూడండి, తను మెడల్స్ గెలవగానే తన వెనకాల ఒక 40+ కంపెనీస్ they've approach her.
అప్పుడే.
అంటే డైరెక్ట్గా కాదు, వాళ్ళ PR ఏజెన్సీని అప్రోచ్ అయ్యారు. అండ్ వాళ్ళ PR agency కూడా we want long term ప్లాన్ లాగా అన్నట్టు చెప్తున్నారు. సో మీరు ఒకసారి గెలిచిన తర్వాత, ఇండియాలో ఉన్న ప్రాబ్లమే అది, మీరు ఒకసారి గెలిచిన తర్వాత మిమ్మల్ని ఆకాశానికి ఎత్తుతారు. మీరు గెలవనంత వరకు, మీరు ఎవ్వరికి తెలియనంత వరకు మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, వినపడదు.
ఆ పేరు వినపడదు. ఇప్పుడు స్వప్నిల్ పేరు కూడా వినపడలేదు నిన్నటి వరకు.
అది చాలా దురదృష్టం ఇండియాలో. So it is lack of, I think సిస్టంలో చేంజెస్ రావాలి. ఎనీథింగ్ ఏదైనా కూడా సిస్టంలో చేంజ్ వచ్చినప్పుడే అలా అవుతుంది. ఒకప్పుడు I want to give this cricket example, ఎందుకంటే క్రికెట్ని చాలామంది చూస్తారు కాబట్టి. 90స్లో, ఎర్లీ 90స్లో ఇండియన్ టీమ్కి అంత మనీ లేవు.
ఓకే.
సో అక్కడ సిస్టంలో చేంజ్ వచ్చింది. జగ్మోహన్ దాల్మియా అని ఒక ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత they have made systems where broadcasters had to pay to the team, BCCI. ఒకప్పుడు బీసీసీఐ బ్రాడ్కాస్టర్స్కి పే చేసేది, మా మ్యాచ్లు టెలికాస్ట్ చేయండి అని. ఆ సిస్టమ్ని అంతా చేంజ్ చేసిన తర్వాత మనీ ఇన్ఫ్లో అయింది. సో ఇప్పుడు ఈ ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసే ప్రతి అథ్లీట్కి, ప్రతి ఈవెంట్కి, ప్రతి అసోసియేషన్కి, ప్రతి ఆర్గనైజేషన్కి ఫస్ట్ ఆ ఫండ్స్ రావాలి. ఫండ్స్ రావాలంటే సిస్టంలో చేంజ్ రావాలి. సిస్టంలో I think last Tokyo కావచ్చు, దానికి ముందు ఒలింపిక్స్ నుంచి కూడా చూస్తే మీరు రాజవర్ధన్ సింగ్, తను కూడా షూటరే ఉండే, has become a minister, sports minister ఉండే. ఇప్పుడు ప్రజెంట్ అనురాగ్ ఠాకూర్, తను కూడా స్పోర్ట్స్ మినిస్టర్ ఉండే. ఇలాంటి వాళ్ళు, వీళ్ళు ఎవరైతే వీళ్ళంతా స్పోర్ట్స్ పర్సనాలిటీస్. తనకు ఒలింపిక్ మెడల్ కూడా వచ్చింది రాజవర్ధన్. సో అలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళకి యాక్చువల్గా తెలుస్తుంది ప్లేయర్స్కి కావాల్సింది ఏంటి, ప్లేయర్స్కి ఏం కావాలి, డెవలప్ చేయాలంటే ఏం కావాలి. సో సిస్టంలో not just అంటే you need administrators, you need players, you need somebody who can do marketing.
Correct.
So ఇదంతా కావాలి. ఇప్పుడు చూసే వాళ్ళకి ఇదంతా పెద్దగా ఏదో సోది డిస్కషన్ లాగా అనిపించచ్చు, but this is how the system is build.
Ground work చాలా important కదా దీనికి.
Yeah, సిస్టమ్ అనేది ఇలా బిల్డ్ అవుతేనే అలా అవుతుంది.
Yes, okay okay, thank you so much Rakesh గారు.
Yeah, thank you.
సో మీరు అన్నట్టుగా ఈ 7 పతకాలు కాదు, ఇంకా ఓవర్కమ్ చేసి మంచి మెడల్ సాధించాలని కోరుకుందాం. Thank you so much,
Let us wish India to get all these medals.
all the very best. So ఇది ఇవాల్టి Come on India. Keep watching hmtv.